మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మన భారతదేశంలో సంస్కృతి, సాంప్రదాయం, వారసత్వం పుష్కలంగా లభిస్తుంది. ఇవే కాదు, భారతదేశంలో ఎక్సోటిక్ బీచ్లు, అద్భుతమైన గేట్వేలు, అతిపెద్ద పురాతన దేవాలయాలతో పాటు కొన్ని మిస్టీరియస్ స్థలాలు మరియు అసాధారణ విషయాలు, ప్రదేశాలు ఉన్నాయి. అలాగే మన దేశంలో నమ్మశక్యం కాని ఎన్నో మూఢనమ్మకాలు కూడా ఉన్నాయి. ఈ మూఢనమ్మకాలు పూర్వం కాలం నుండి కొనసాగుతూ వస్తున్నాయి. వాటిని కన్నులారా చూసి నమ్మవలసి వస్తుంది. గతంలో కూడా ఇటువంటి మూఢనమ్మకాలపై కొంత సమాచారం ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు మరికొన్ని బాహ్య ప్రపంచానికి తెలియని, అంతగా గుర్తింపుకు నోచుకొని వింతైన ప్రదేశాలు, రుజువులేని ప్రదేశాలైనా నమ్మి తీరాల్సినటువంటి కొన్ని అంశాల గల ప్రదేశాల గురించి తెలుసుకుందాం. బ్లాక్ మ్యాజిక్కు ప్రసిద్ధి చెందిన అస్సాం. బ్రహ్మపుత్ర నది ఒడ్డున మయాంగ్ మరిగాన్ జిల్లా అస్సాంలో బ్లాక్ మ్యాజిక్ ప్రసిద్ధి. ఈ మయాంగ్ గ్రామం పర్యాటక ప్రదేశం. వన్యప్రాణి పర్యటనకు, నదీ పర్యటనకు, పర్యావరణ పర్యటనకు రంగంగా, సాంస్కృతిక పర్యాటక రంగంగా ప్రసిద్ధి చెంది పురావస్తు ప్రదేశం. భారతదేశంలోనే ఎక్కువగా మంత్ర విద్యలను ప్రదర్శించే ప్రదేశంగా ప్రసిద్ధి చెందింది. అస్థిపంజరాల సరస్సు, చమోలి, ఉత్తరాఖండ్. రూప్కుండ్ అస్థిపంజరం సరస్సు ఉత్తరాఖండ్ రాష్ట్రంలో హిమాలయాలకు ఐదు వేల ఇరవై తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో ఉంది. ఈ హిమాలయ పర్వతం అంచున ఉన్న రూప్కుండ్ సరస్సులో వందలాది మానవ అస్థిపంజరాలున్నాయి. ఇవి ఎప్పటివో ఎక్కడి నుండి వచ్చాయో తెలియదు, కానీ ట్రెక్కింగ్ మిస్టరీ లేక్ పర్యాటక ప్రదేశంగా ప్రసిద్ధి చెందింది. హంటెడ్ బాన్గర్ కోట, బంగర్, రాజస్థాన్. ఆరావళి శ్రేణిలో సరిస్కా రిజర్వ్ సరిహద్దులో బాన్గర్ కోట్ అత్యంత ప్రమాదకరమైన ప్రదేశం. చూస్తే ఒళ్ళు గగుర్పొడుస్తుంది. ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వారు కోట గేటు వద్ద ప్రవేశం లేదు అనబడే ఒక బోర్డును ఏర్పాటు చేశారు. ముఖ్యంగా సూర్యాస్తమయం తర్వాత మరియు సూర్యోదయానికి ముందు పర్యాటకుల ప్రవేశానికి నిషేధం. అత్యంత శుభ్రమైన ప్రదేశం మాలినాగ్, మేఘాలయ. మేఘాలయ రాష్ట్రంలోని తూర్పు కాశీ హిల్స్ మాలినాగ్ గ్రామం. ట్రావెల్ మ్యాగజైన్ డిస్కవర్ ఇండియా వారు రెండు వేల మూడు మరియు రెండు వేల ఐదులో ఇండియాలో అత్యంత పరిశుభ్రమైన ప్రదేశంగా మాలినాగ్ గ్రామంను ప్రకటించింది. టెంపుల్ ఆఫ్ రాట్స్, కర్ణీ మాతా ఆలయం, రాజస్థాన్. రాజస్థాన్లోని బికనీర్ ప్రదేశంలో కర్ణీమాత ఆలయం ఉంది. ఈ ఆలయంలో ఎలుకలను పూజిస్తారు. ఈ ఆలయాన్ని కర్ణీమాతకు అంకితం చేయబడింది. ఈ ఆలయంలో సుమారు ఇరవై వేలకు పైగా నల్ల ఎలుకలున్నాయి. ఇంకా కబ్బలు అని పిలువబడే తెల్ల ఎలుకలు కూడా ఉన్నాయి. ఇవి మనుషులకు ఎలాంటి హాని చేయవు. స్థానికులు ఎక్కువగా ఈ ఆలయాన్ని సందర్శించుకుంటారు. పర్యాటకులు కూడా కర్ణీమాత ఆలయ సందర్శనం చేస్తుంటారు. ఎలుకలకు ఆలయం ఉందంటే వింతే కదా మరి.
హ్యాంగింగ్ పిల్లర్, లేపాక్షి, ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో ఉన్న మిస్టీరియస్ ప్లేసెస్లో ఇది ఒకటి. ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలో ఒక చిన్న గ్రామం లేపాక్షి. వేలాడే స్తంభం క్రీస్తు శకం పదహారవ శతాబ్దం నాటి శిల్పం ఇది అని చెప్తారు. వేలాడే స్తంభం ఆనాటి శిల్పకళా నైపుణ్యం చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. నేడు ఇరవై ఒకటవ శతాబ్దంలో అది ఒక మిస్టరీ అయింది. ఈ వేలాడే స్తంభం లేపాక్షిలో వీరభద్రేశ్వరుడి ఆలయంలో ఉంది. ఇది రూఫ్ నుండి వేలాడుతుంది, భూమిపై అతక్కుండా ఉంటుంది. ఇంత పెద్ద స్తంభం వేలాడటం ఎలా సాధ్యం? ఏమిటి వింత? పరిశీలించండి. ఇంకా ఇక్కడ అతిపెద్ద నంది విగ్రహం, విజయనగర రాజు మరియు కన్నడ శాసనాల చిత్రాలు ప్రత్యేక ఆకర్షణగా ఉన్నాయి. ఒక్క ఇంటికి కూడా తలుపులు లేని శని సింగనాపూర్, మహారాష్ట్ర. మహారాష్ట్రలో శని సింగనాపూర్గా పిలువబడుతున్న ఈ గ్రామంలో ఒక్క ఇంటికి కూడా తలుపులుండవు. శని మహాత్మకు ప్రసిద్ధి చెందిన ఆలయం ఇక్కడుంది. ఇక్కడ దొంగతనాలు, బందిపోటుల సమస్య ఏమాత్రం ఉండదు. ఈ గ్రామానికి శని మహాత్మ స్వామి కాపలాగా ఉన్నట్లు స్థానికులు చెప్తుంటారు. ఆ కారణం చేతనే ఈ వింత ప్రదేశం పర్యాటక ప్రదేశంగా, ఆధ్యాత్మిక ప్రదేశంగా బాగా ప్రసిద్ధి చెందింది.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.